ఈరోజు మనం శనగపిండి వాడకుండా బియ్యపిండితో పుట్నాలతో ఎంతో క్రిస్పీగా ఉండే రిబ్బన్ పకోడీని చేసుకుందాం. ఇందుకోసం పుట్నాలను తీసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే పుట్నాలను తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల బియ్యపిండిని, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారము, అలాగే వామును తీసుకొని నలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే నువ్వుల్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేట్టుగా మిక్స్ చేసుకొని సరిపడా వేడి నీళ్ళని పోసుకొని కలుపుకోవాలి. పిండిని చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రిబ్బన్ పకోడీ ప్లేట్ని మేకర్లోకి సెట్ చేసేసుకొని పిండిని పెట్టేసుకొని సెట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న వెంటనే దీన్ని కదపకూడదండి. ఆయిల్లో నురగ కొంచెం తగ్గాక ఇంకొక వైపుకి తిప్పుకొని ఇంకొక వైపు కూడా మీడియం ఫ్లేమ్లో ఆయిల్లో నురగ తగ్గేంత వరకు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే మన రిబ్బన్ పకోడీ రెడీ.